హలో అండి, అందరికీ నమస్కారం. కొంచెం వాయిస్ డిఫరెంట్గా ఉంది, క్షమించండి. మీరు ఫోటోలో చూస్తున్న ఆవిడ పేరైతే సునీత అండి. 35 సంవత్సరాలు ఉంటాయి. ఈవిడ భర్త ఒక 2 సంవత్సరాల క్రితమే చనిపోయాడు. ఈవిడకి ఒక పాప ఉంటుందండి. వాళ్ళ అమ్మ నాన్న కూడా చనిపోయారండి. బాగా పర్లేదండి, మధ్యతరగతి కుటుంబమే. అమ్మ నాన్న బాగా సంపాదించే ఇచ్చారు. ఈవిడ సొంతంగా బ్రతకాలని అయితే అనుకుంటున్నారు. అందుకనే ఈవిడ ఒక గార్మెంట్ షాప్ ఓపెన్ చేశారు. ఫస్ట్ తను పెళ్లి కాకముందు కొద్ది రోజులు హైదరాబాద్లో ఉండి అక్కడ ట్రైనింగ్ తీసుకుని వచ్చారండి. సొంత మామకే ఇచ్చి మేనమామకే పెళ్లి చేశారు. అతను బాగా ఉండేవాడు, ఈవిడని చాలా బాగా చూసుకునేవాడంట. రీసెంట్గా ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పటి నుంచి ఈవిడ పెళ్లి చేసుకోకుండా కూతుర్ని చూసుకుంటూనే బ్రతుకుతుంది. కానీ ఎన్ని సంవత్సరాలు ఇలా ఉంటుందండి? వయసు కూడా 35 సంవత్సరాలేనండి ఆవిడకి. అందుకే తను ఏదో ఒకటి సాధించాలి అని అయితే కొత్తగా ఒక గార్మెంట్ షాప్ ఓపెన్ చేశారండి. అదేనండి బట్టల షాపు. అందులో కంప్యూటర్ వర్క్ వచ్చిన వాళ్ళు ఎవరైనా అబ్బాయిలు ఉంటే తను కావాలి అంటుంది. ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ అయినా ఉండాలి అంటుందండి. ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలైనా పర్వాలేదు, ఆవిడ మెయింటైన్ చేయగలరు. ఫుడ్ అకామిడేషన్ అన్నీ ఆవిడే ఇస్తారు కాబట్టి నెలకు ఎంత లేదన్నా మీకు 25 నుండి 30 జీతం ఇస్తుందండి. మార్నింగ్ 9 టు నైట్ 10 వరకు డ్యూటీ ఉంటుంది. అలాగే కుదిరితే ఆవిడ మిషన్ వర్క్ కూడా చేస్తారండి. ఎవరైనా అమ్మాయిలైనా పర్లేదు, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.